రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలు జీవీఎంసీ 65వ వార్డు కాకతీయ కూడలిలో కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పల్లాకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదలకు నిత్యావసరాలు, చీరలు పంపిణీ చేశారు. కార్పొరేటర్ మాట్లాడుతూ సమర్థవంతమైన నాయకత్వంతో అందరినీ కలుపుకుని వెళ్తున్న పల్లాకు తెదేపా అధిష్టానం రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు అప్పగించిందన్నారు. వార్డు అభివృద్ధిలో పల్లా మార్కు స్పష్టంగా కనిపిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు జగదీష్, శివంగి నాగేశ్వరరావు, కర్రి కృష్ణ, బేడాడ చిన్న, సిగటాపు సుజాత, కులపాక ప్రభావతి, మంగ, ఇల్లా శివ, జయ, సంధ్య, పద్మ, భాస్కర్రావు, నరసింహారావు, కాశీ, ఆనంద్, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రమంతా కూడా తెలుగుదేశం అభిమానులు, ఆయన శ్రేయోభిలాషులు అందరూ కూడా ఘనంగా చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు 65వ వార్డులో గాజువాకలో కూటమి శ్రేణులందరూ ఆయన జన్మదిన వేడుకలు కాకతీయ ఆర్చి దగ్గర ఎన్టీఆర్ విగ్రహం దగ్గర కేక్ కట్ చేసి వార్డులో ఉన్న అనారోగ్యం గురయ్యి మంచం పడి ఉన్న ప్రతి ఇంటికి కూడా నిత్యావసర సరుకులు అందవేయడంలో కూటమి నాయకులందరూ కూడా అనుకొని ప్రతి ఎంతమంది ఉన్నా కూడా వార్డులో వారందరి ఇంటికి వెళ్ళి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా సేవ చేయాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అందుకు 65వ వార్డులో టీడీపీ శ్రేణులు కానీ కూటమి శ్రేణులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు పల్లా శ్రీనివాస్ గారు పేదల పెన్నిది, అందరికీ సేవ చేసే దృక్పథంలో ఆయన ముందడుగులో ఉంటారు కాబట్టి ఇంత మంది జనాలు రోడ్డు మీదకి వచ్చి ఆయన పుట్టినరోజు వేడుకలు చేస్తూ ఉన్నారు. ఇదే నిదర్శనం. గాజువాక నియోజకవర్గం ఒకటి చేస్తే ఆయన ఎమ్మెల్యే కాబట్టి చేశారనుకుంటాం. ఈరోజు విశాఖపట్నం ఎక్కడికి వెళ్ళా కూడా ఆయన జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మాతో ఉండి, మా మధ్యలో ఉండి మాకు శ్రేయోభిలాషులైన నాగేశ్వరరావు గారికి స్టీల్ ప్లాంట్ ఉద్యోగం చేసుకుంటూ సేవ చేయాలని ఆయనకున్న తపంతో, ఆయనకున్న సంకల్పం, ఏ చిన్న కష్టమైనా ఎవరికైనా ముందుండి ఒక టీంను మెయింటైన్ చేసి వారి ద్వారా అందరికీ సేవ చేసే దాంట్లో ముందడుగులో ఉన్నందుకు ఈరోజు జ్ఞాని జైల్ సింగ్ అవార్డు పొందడానికి ఈరోజు దేశంలో ఎంతోమంది సర్వీస్ చేసినప్పటికీ కూడా ఈయన పేరు వచ్చిందంటే ఎంతవరకు గుర్తింపు వచ్చిందనేది సేవ వల్ల మనం నిస్వార్థంతో పనిచేసి నిస్వార్థంతో సేవ చేస్తే మనకి గుర్తింపు అనేది ఎవరు ఇవ్వక్కర్లేదు, భగవంతుడు కల్పిస్తాడనేది ఇదే నిదర్శనంగా భావిస్తూ 65వ వార్డు నుంచి గాజువాక శాసనసభ్యుల నుంచి గాజువాక ప్రజలందరూ కూడా ఈయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.